భయపడకుండా చాలా బాగా తీశారు.
ఎన్ని రోజులు కష్టపడింది ఈ రోజు కోసమే కదా.
యా, ఇంకా మీకు లైసెన్స్ చేపించేస్తే ఒక పని అయిపోద్ది.
రాహుల్, లైసెన్సే కదా, నేను అప్లై చేసుకుంటాలే.
ఓ ఓకే. ఎక్కడికైనా పీస్ఫుల్ ప్లేస్కి వెళ్దామన్నావు కదా, ఈ వీకెండ్ వెళ్దామా?
సారీ రాహుల్, ఈ ప్రెజెంట్ అయితే కుదరదు.
రియా, మొన్న నేను ఇక్కడ డ్రాప్ చేసినప్పటి నుంచి చూస్తున్నా, సడన్గా డల్ అయిపోయావు. అరే ఎన్ని కాల్స్ ఎన్ని మెసేజెస్ చేస్తుంటా నీకు. సరే ఇప్పుడు వాటి గురించి ఎందుకులే అని చెప్పి మంచిగా మాట్లాడుతున్నా. అరే షేర్ చేసుకోవాలనిపిస్తే నువ్వే షేర్ చేసుకుంటావు కదా అని చెప్పి సైలెంట్గా ఉన్నా. ఇప్పుడు చూస్తేనేమో ఏదో అవాయిడ్ చేస్తున్నట్టు, మాట్లాడడం ఇష్టం లేనట్టున్నావు. అరే చెప్తేనే కదా ఎవరికైనా తెలిసేది.
రాహుల్, ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని పరిచయాలు ఆకర్షణ వరకు నిలిచిపోతాయి, మరికొన్ని జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. అంతేగాని ప్రతి ఒక్కటి మనం అనుకున్నట్టు జరగాలనేది రూల్ అయితే ఏం లేదు కదా. సో వదిలే రాహుల్.
ఏ ఆఖరి వరకు అంటున్నావు? నా కొంచెం క్లియర్గా చెప్పవా ప్లీజ్?
ఏం లేదు రాహుల్, ఇంకా ఇప్పటి నుంచి నాకు కాల్స్ అండ్ మెసేజెస్ ఏం చేయకు. అయినా క్లాసెస్ కూడా అయిపోయినాయి కదా.
కానీ
నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది రాహుల్, వెళ్ళాలి. అండ్ నీ ఫ్రెండ్ నాకు డ్రైవింగ్ ఎప్పటికీ రాదని చెప్పినా కూడా నువ్వు చాలా ఓపికతో రోజు క్లాసెస్ తీసుకోవడం వల్లనే ఇవాళ నేను డ్రైవింగ్ చాలా తొందరగా నేర్చేసుకున్నా. So once again thank you so much Rahul. And మొత్తం ఫిఫ్టీన్ డేస్ కలిపి ఇవ్వాల్సిన ఫైవ్ థౌజండ్ ఇవి తీసుకో. తీసుకో రాహుల్, తీసుకో. సరే, నాకు లేట్ అవుతుంది, నేను వెళ్ళాలి. Okay, bye.
కదిలే నీడలా నేనున్నా, కలవని కాలలో మునిగేనా, నీ హాసమే రాత్రి చీకటి, నీ దూరమే గాయం నిప్పులా. ఏ గాలి నీ వాసనలా నన్ను చిరెనోరు జారే, నీ జంటతో చంతులేసే నీడలానే ఉన్నా. అంగాయిలా నిరావణ ఆకాశంలో నక్షత్రం.